హలో అండి, welcome back our Blessy channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, క్విట్ ఇండియా ఉద్యమం అనేసి. నేను ఇంకా హిస్టరీ చదువుతున్నాను కదా, అందులో నేను ఒక కొంచెం టాపికే చదివాను. ఇంకా నేను ఇందులో ఇంకా ఈ వీడియోలో వచ్చేసి నెక్స్ట్ కంటిన్యూ చేసింది మీకు చెప్తాను ఏం చదివాను. యాక్చువల్గా అప్పుడు ఇంకా ప్రజాస్వామిక జాతీయ విప్లవాలు అండ్ ఇంకా వచ్చేసి పారిశ్రామిక విప్లవం, తెలంగాణలోని పోరాటం, మహిళలు, తెలంగాణ సాయుధ పోరాటం అనేది 1946 to 51 నుండి జరిగింది. అంటే 1929 నుంచి పటేళ్ళు, పట్వారీలు, దేశ్ముఖ్లు, రెవెన్యూ పోలీస్ అధికారులు దోపిడీలకు వ్యతిరేకంగా పోరాడడానికి నల్గొండ, పిల్లలమర్రి, కరీంనగర్ వంటి ప్రాంతాలలో రైతు సంఘాలు ఏర్పడ్డాయి. ఈ తెలంగాణ సాయుధ పోరాటం అనేది ఎప్పుడు అంటే 1946, 51. ఇంకా తెలంగాణ పోరాటాలలో మహిళలు కూడా చాలా పాల్గొన్నారు. చాలామంది మహిళలు భూస్వాములకు దాసులుగా నియమించబడేవారు. ఇటువంటి మహిళలు ఆంధ్ర మహాసభ నిర్మించిన రాత్రి పాఠశాల హాజరై సంఘాలలో కమ్యూనిస్టు పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నారు. ఇంకా వచ్చేసి ఇంగ్లాండు మహోన్నత విప్లవం. ఇది వచ్చేసి 1608లో ట్యూడర్ వంశానికి చెందిన ఆఖరి రాణి చనిపోవడంతో సూవర్ట్ వంశానికి చెందిన జేమ్స్ వన్ 1613లో రాజు అయ్యాడు. నెక్స్ట్ పారిశ్రామిక విప్లవం గురించి పెరిగిన వర్తకుల నియంత్రణ అండ్ పారిశ్రామిక విప్లవ ప్రారంభము క్రీశకము 1750 నుండి 1850 వరకు జరిగింది. యాక్చువల్గా చాలామంది ప్రజలు జీవనోపాధి నిమిత్తం గ్రామాల నుండి పట్టణాలకు వలస వెళ్ళారు. ఈ రోజున మనం ఎన్నో యంత్రాలను, యంత్రంతో తయారు చేసిన వస్తువులను వినియోగిస్తున్నాం. ఇదే బ్రిటన్లో యాంత్రిక దశకు ప్రారంభం. ఇంకా జేమ్స్ what ఆవిష్కరణ, ఉత్పత్తిలో ఫ్యాక్టరీ విధానం, శక్తి ఆధారాలు, పారిశ్రామిక ఉత్పత్తులు, వర్తకం. ఇంకా లాటిన్ అమెరికా, ఆసియా, ఆఫ్రికాలో వలసవాదము. ఇక లాటిన్ అమెరికా అనేది ఎలా అంటే 1500 నుండి 1800 వరకు మధ్య 300 సంవత్సరాల కాలంలో మధ్య దక్షిణ అమెరికాలో అధిక భాగము స్పెయిన్, పోర్చుగీస్ ఆధీనంలోకి వచ్చింది. స్పెయిన్, పోర్చుగీస్ భాషలు లాటిన్ నుంచి పుట్టాయి కాబట్టి ఈ దేశాలను లాటిన్ అమెరికా దేశాలుగా వివరించారు. ఇంకా ఆసియాలో యూరోప్ దేశాల వలస పాలన, ఆఫ్రికాలో వలసవాదము, ఆఫ్రికాపై పాకులాట. ఇంకా వలస పాలనలు కొన్ని అధ్యయనాలు, కాంగో, దక్షిణాఫ్రికా, భారతదేశంపై వలసవాద ప్రభావం, బ్రిటిష్ పాలనకు ముందు అడవుల వినియోగము, ఆదివాసీ తిరుగుబాట్లు, సంతాల్ తిరుగుబాటు, బిర్సాముండా నాయకత్వంలోని తిరుగుబాటు, కమౌల అడవి తిరుగుబాటు, బ్రిటిష్ ప్రభుత్వ పారిశ్రామిక విధానము. ఇంకా వచ్చేసి సమకాలీన సామాజిక ఉద్యమాలు, పర్యావరణ ఉద్యమాలు కూడా. మన దేశంలో కూడా పర్యావరణ ఉద్యమాలు, అడవుల రక్షణ కోసము గ్రామ స్థాయిలో జరిగిన ఉద్యమాల్లో 1970లోనే ఆరంభమయ్యాయి. నర్మదా నదిపై ఆనకట్టలకు వ్యతిరేకంగా ఉద్యమాలు. 1950లో భారతదేశ ప్రణాళికబద్ధ అభివృద్ధిలో బహుళార్థక సాధక పెద్ద ఆనకట్టలను కట్టడము ఒక భాగము. ఇంకా మానవ హక్కులపై సామాజిక సమీకరణ. ఇందులో వచ్చేసి మనకి ఆధికరణ 3, ఆధికరణ 5, ఆధికరణ 7, 9, 10, 12, 13. ఈ 3 అనేది ఎప్పుడు ఏం చెప్తుందంటే ప్రతి ఒక్కరికి జీవితం, స్వేచ్ఛ, వ్యక్తిగత భద్రతలను కలిగి ఉంటుంది అని చెప్తుంది. ఇంకా అధికరణ 5 అనేది ఎవరిని హింసకు లేదా క్రూర అమానవీయ అవమానకర వ్యవహారానికి లేదా శిక్షకు గురి చేయకూడదు. ఇంకా 7 అంటే చట్టం ముందు అందరు సమానులు. 9 ఎవరిని అకారణంగా అరెస్టు చేయకూడదు. 10 ఒక వ్యక్తిపై మోపబడిన నేరాలకు అతడు ఆమె హక్కులు బాధ్యతలు నిర్ణయించడానికి స్వతంత్ర నిష్పక్షపాత ట్రిబ్యునల్ ద్వారా బహిరంగ విచారణకు పూర్తి సమానతతో కూడిన హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఇంకా 12 వచ్చేసి అకారణంగా ఎవరికి ఏకాంతానికి, కుటుంబానికి, నివాసానికి లేదా ఉత్తర ప్రత్యుత్తరకు అడ్డు పడకూడదు. 13 వచ్చేసి దేశ సరిహద్దులకు లోబడి ప్రతి ఒక్కరికి స్వేచ్ఛగా సంచరించే హక్కు ఉంటుంది. ఇంకా లుద్దిజం. అసలు లుద్దిజం అంటే జనరల్ నెలుడు అన్న జన కార్షక నాయకుడి నేతృత్వంలో మరొక రకమైన నిరసన వ్యక్తమైంది. ఈ ఉద్యమాన్ని లుద్దిజం అంటారు. ఇంకా సామ్యవాదము. ఇంకా వచ్చేసి మనకి ప్రపంచాల యుద్ధ మధ్య ప్రపంచ యుద్ధాలు, ఇంకా మరణాలు, ఒప్పంద అంటే అధికార కేంద్రాలు, సామ్రాజ్యవాదం, రహస్య ఒప్పందాలు. ఇంకా రెండవ ప్రపంచ యుద్ధానికి దోహదం చేసిన అసలు యాక్చువల్గా ఈ యొక్క రెండవ ప్రపంచ యుద్ధంలో అయితే చాలామంది కూడా చనిపోయారు. ఇంకా ఐక్యరాజ్య సమితి, మొత్తం ఐక్యరాజ్య సమితి ఏర్పడినప్పుడు దాంట్లో సభ్యులుగా 54 దేశాలు ఉండగా ప్రస్తుతం ఇప్పుడు మాత్రము 193 దేశాలు మాత్రమే ఉన్నాయి. ఇంకా వచ్చేసి పరోక్ష యుద్ధాలు, అలీనోద్యమం 1950లో ప్రపంచం రెండు ప్రత్యర్థి శిబిరాల మధ్య తీవ్ర ఆయుధీకరణకు లోనైంది. అగ్రరాజ్యాల మధ్య పోటీ వల్ల ఇటీవల వలస పాలన నుంచి విముక్తి పొందిన దేశాల
మగధ రాజ్యం మొదటి రాజు బింబసారుడు. వ్యవసాయం చేసే గృహ వసతుల నుంచి రాజు ఎంత పన్ను వసూలు చేసేవాడు? 1/6. ఇంకా వచ్చేసి మొట్టమొదటి మొఘలు చక్రవర్తి బాబర్. చక్రవర్తి అయ్యేనాటికి అక్బర్ వయస్సు 13 సంవత్సరాలు. స్వతంత్ర మరాఠా సామ్రాజ్య స్థాపనలో సఫలీకృతులైన వారు శివాజీ. సులుహు ఈ కుల్ ప్రపంచ శాంతి అనే భావన ఎవరిది? అక్బర్. 1504లో కాబూల్ను వశపరుచుకున్న మొఘలు చక్రవర్తి ఎవరు? బాబర్. నేడు లిబియాలో స్త్రీలు మరియు పురుషుల అక్షరాస్యత రేటు ఎంత శాతానికి పైగా ఉంది? 90%. బర్మా ఎప్పుడు స్వాతంత్రం పొందింది? 1947. ఆంగ్ సాన్ సూకీ నాయకత్వం వహించిన పార్టీ ఏది? National League for Democracy NLD. England మొదటి ప్రపంచ యుద్ధం ఎప్పుడు మొదలైంది? 1914. ఎక్కడి నుంచి బానిసలను అమెరికాకు రవాణా చేసేవారు? ఆఫ్రికా. బ్రిటన్ ధరలు ఒక మేరకు పెరిగే వరకు చివరిగా దొరికే ఆహారాన్ని దిగుమతి చేసుకోవటాన్ని నిషేధించిన చట్టాలు మొక్కజొన్న చట్టాలు. లుద్దిజం అనే ఉద్యమం ఎవరి నేతృత్వంలో జరిగింది? జనరల్ నెడ్ లుద్. ఏ విప్లవం 1917లో ప్రథమంగా మహిళలందరికీ ఓటు హక్కు లభించింది? రష్యా విప్లవము. ఇంకా రైతాంగం నుంచి చర్చి వసూలు చేసే పన్నులు టైదు. లిబియా ఎవరి పాలనలో ఉంది? బ్రిటన్. నేనైతే ఇంకా కొన్ని కొన్ని బిట్స్ అయితే నేను ఇలా మీకు చదివి చూపిస్తున్నాను యాక్చువల్లీ, ఎందుకంటే నేను యాక్చువల్గా ఇది ఇలా ఇది చదివాను అనేసి అని చెప్పడానికి.
ఇంకా వచ్చేసి యుఎన్ఓ ఏర్పడిన దానిలో సభ్య దేశాల సంఖ్య 51. అంతర్జాతీయ న్యాయస్థానం ఎక్కడ ఉంది? The Hague. ప్రచన్న యుద్ధం ఏ రెండు అగ్రదేశాల మధ్య జరిగింది? America, USSR. Hyderabad ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏ సంవత్సరంలో ఏర్పడింది? 1952. జయ తెలంగాణ ఉద్యమం ఏర్పడిన సంవత్సరం 1969. నేను తెలంగాణ కండ్ల చూస్తా అని సాధాకారికంగా ప్రకటించింది జయశంకర్. వచ్చేసి దేశ జనాభాలో స్త్రీల సంఖ్య ఏ విధంగా ఉండేది అంటే తగ్గుతుంది. తెలంగాణలో 2011లో 100 మంది పురుషుల్లో ఎంతమంది అక్షరాస్యులు ఉన్నారు? 75 మంది. మన దేశంలో ప్రథమ మహిళా రైల్ ఇంజన్ డ్రైవర్ ఎవరు? సురేఖ యాదవ్. ఇదండి. నేనైతే ఇంకా యాక్చువల్గా నేను డైలీ ఇలా చదువుతున్నాను అనేసి ఒక టైం టేబుల్, ఒక ఛాలెంజ్గా అయితే నేను పెట్టుకుంటున్నాను ఈ యొక్క ఛానల్ అనేసి. సో ఇంకా మీకు ఇట్లా వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. జస్ట్ ఒక మోటివేషన్ లాగండి, అంతే. ఒక మోటివేషన్, ఒక ఛాలెంజ్ లాగా, అంటే నాది నేనే ఒక బూస్టప్ లాగా చేసుకోవడానికి, ఇలా చదివాను, ఇంత చదువుతున్నానని ఒక కాన్ఫిడెంట్ అనేది పెంచుకోవడానికి విధంగా అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంతవరకు నన్ను అయితే ఆదరిస్తున్నారు, అలానే ఇంకా ఆదరించాలని నేను కోరుకుంటున్నాను. ఓకే అండి, thank you, bye bye.